ఆయన నేను రెడ్డి అనే అహంకారము తన జీవిత ప్రాక్టీస్లో కనపడట్లేదు. ఒకతను కుష్టి వ్యాధి రోగి అండి.
అవును, అది చోట చూడలేకపోయాం. ఆ.
కుష్టి వ్యాధి రోగి డాక్టర్లు కూడా పట్టుకోవడానికి భయపడే మనుషుల్ని ఆయన రాగానే ఆప్యాయత రెండు చేతులు పట్టుకొని తలకాయ దగ్గర ముఖం పెట్టాడు.
ఆ ఫేస్ లో కూడా ఏ- ఏ ఆ,
ఎంత ద్వేషించుకున్నట్లు ఇబ్బంది పడుతున్నట్టు లేదు, చాలా ఆప్యాయతగా.
లేదు. ఉమ్, ఉమ్, ఉమ్,
నీకు ఆ సంస్కృతి ఎందుకు లేదు? చంద్రబాబు నాయుడు కూడా తిరుగుతున్నాడు కదా ఇప్పుడు అక్కడ.
ఉమ్,
ఒక్కసారన్నా ఎవరన్నా ఒక ముసలమ్మను పట్టుకొని ప్రేమతో గౌరవంగా పట్టుకున్నావా?
ఉమ్,
జగన్ ఎంతమందిని పట్టుకో, పిల్లలు అక్కడ కనపడితే తీసుకొని ఎత్తుకొని ముద్దించుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్.
మానవత్వం కనపట్లే.